హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుచున్నాను. ఇప్పుడైతే నేను క్యాలీఫ్లవర్ బంగాళదుంప వంకాయ అయితే కూర చేస్తున్నానండి. ముందుగా బంగాళదుంపలు కట్ చేసుకున్నవి బాయిలింగ్ చేస్తున్నానండి. క్యాలీఫ్లవర్ బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటున్నాను. లైట్గా ఉడికిన తర్వాత అయితే కూర చేస్తానండి. కొంచెం సాల్ట్ వేసానండి. అయితే ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాను. ఇక్కడ కొంచెం ఆనియన్ ఫ్రై చేసుకుంటానికి ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ వంకాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటో, కొత్తిమీర, వంకాయలు, అలాగే జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, జీడిపప్పు కొబ్బరి ముక్కలు అయితే ఇక్కడ కట్ చేసుకున్నానండి. పచ్చిమిరకాయలు అయితే ఆయిల్ అయితే వేసాను కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటాను. అల్లం పేస్ట్ అండి, అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకున్నాను. అలాగే మసాలా పొడి అండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాలు, లాలిక్కాయ మొత్తం పొడి చేసుకున్నది. ఈ రెండు ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేస్తానండి. ఇలా ముందుగా ఇలా ఫ్రై చేస్తే మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. పోపు సరుకులు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు కూడా. కొబ్బరి ముక్కలండి. కరివేపాకు అండి, కొత్తిమీర, వంకాయలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలండి, మొత్తం టమాటీలు మొత్తం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. మొత్తం కలియబెట్టాలి మగ్గే వరకు. ఇక్కడ మగ్గినాయి కాబట్టి పసుపు, కారము, తగినంత పసుపు, తగినంత కారము, 1 స్పూన్ అయితే వేసుకున్నానండి. బెరంజలాలు అయితే వేసాను. వంకాయ కూడా ఈ ఉల్లిపాయలతో ఆనియన్స్తో ఫ్రై అవ్వాలి. అయితే ఇక్కడ బాయిలింగ్ అయినాయండి క్యాలీఫ్లవరు, బంగాళాదుంపలు. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే పరోటి, పుల్కా, చపాతి, అలాగే వైట్ రైస్లో కూడా తినేవచ్చు, కమ్మగా ఉంటుంది కర్రీ. మొత్తం కలియబెట్టుకోవాలి. ఈ విధంగా కలియబెట్టానండి, చూస్తారు కదా. చపాతీల్లోకి అయితే మంచి టేస్ట్గా ఉంటుందండి, అలాగే పరోటీ కూడా. ఎందుకంటే మూడు రకాలు కదా, వంకాయ, క్యాలీఫ్లవర్, బంగాళదుంప. అయితే సూపర్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటేనే. మీరు కూడా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. Please please, thank you so much. Watch my video. Thank you friends. ఇక్కడ చక్కగా మగ్గింది, ఉడికింది కూడాను. ఈ విధంగా చేసుకుంటే చక్కగా తినొచ్చు చపాతీల్లో. చూసారా ఫ్రెండ్స్, చక్కగా బాయిలింగ్ అయింది బంగాళదుంప అయితే చక్కగా మగ్గిపోయింది. Okay friends, thank you.